ఏ ఏమైపోయింది? ఇక చూడుర్రి, మహిళలను కాంగ్రెస్ మోసం చేసింది, బరాబరి చేసింది. ప్రతి నెల రెండు వేల ఐదు వందలు వచ్చే వరకు కొట్లాడతాం. మహిళా రిజర్వేషన్ల చట్టాన్ని అమలు చేయాలి. ఇందిరా మహిళా శక్తి బస్సులకు సకాలంలో అద్దె ఇవ్వాలి. మహిళలను కోటీశ్వరులను ఎలా చేస్తారో చెప్పాలి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తెలంగాణ భవన్లో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మహిళలను మోసం చేయాలి, అడ్డంగా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. నిజంగా చెప్తున్నా, ఒక్క ఫ్రీ బస్సు పేరుతోని తెలంగాణలో గచ్చిబౌలిలో కానీ, నానకరామగూడలో కానీ, హైటెక్ సిటీలో కానీ, లేదా దుర్గం చెరువు పరిసర ప్రాంతంలో అర్ధరాత్రి పదకొండింటికి ఆటోలు ఎక్కాలంటే గడగడలాడుతున్నారు నా ఆడబిడ్డలు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు వ్యవస్థ కంప్లైంట్లు పోతే వాళ్లకు ప్రెగ్నెన్సీలు చేసిన కథ ఇది. ఏం తక్కువ ఉన్నదా అనుకుంటున్నా పోలీసు వ్యవస్థలా? ఎన్ని చూస్తలేం మనం. ఈరోజు తెలంగాణ రక్షణ కల్పించిన వాడే రక్షణ కల్పిస్తలేడు. ఇక దాని గురించి మనం మాట్లాడుకుంటే ఏం చేస్తామండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? సీఎం ప్రసంగం అయిపోగానే పంపించేస్తున్నాం. ఇక చూడు, సభకు వచ్చిన వాళ్ళని వెళ్ళనివ్వకుండా పోలీసులు అడ్డగింత, పరేడ్ గ్రౌండ్ లో మహిళల గేట్లకు తాళాలు, ఇంట్లో పిల్లలున్నారు వెళ్ళాలని చెప్పిన వినని కాకీలు, పోలీసుల ఓ రక్షణ పొట్టు పొట్టు తెచ్చిన మహిళలు. ఇక చెప్పుర్రి, ఇది ఫ్రెండ్లీ పోలీసా? యానుండేనా ఫ్రెండ్లీ పోలీస్? గుంట నక్క లెక్క దొంగ లెక్క అచ్చక ఎత్తుకపోయిన వాళ్ళు పోలీసా? ఏడుంది? ఏ రాజ్యాంగం ఉందా? భారత రాజ్యాంగం ఏడుంది? ఉంది నా దగ్గర, తీసుకురావాలా మీకు కాపీ పంపేనా? కింద నుండి మీది రాక తిరిగేసి చదివినా నేను పుస్తకాల పురుగును, ప్రాక్టికల్గా పుస్తకాల పురుగును. ఆ రాజ్యాంగంలో ఏడ రాసి పెట్టిందా? గీదా మహిళలను కనీసం సభకెళ్ళిన మహిళలను పంపించలేడు, మహిళా దినోత్సవం గురించి మాట్లాడతారట వీళ్ళు. చిచ్చి ఫు, ఇదో కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ ఇదో కథ. ఇక రాహుల్కు రేవంత్ దొరికినట్టేనా? దొరికింది ఆల్రెడీ, ఎప్పుడో అయిపోయింది. కాంగ్రెస్ లో ఉండి బీజేపీ కోసం పనిచేస్తున్నారు, వాళ్ళని తొందరలోనే దొరకబడతానంటూ ప్రకటన. హమ్మబా అహ్మదాబాద్ లో సంచలన వ్యాఖ్యలు చేస్తున్న రాహుల్, పార్టీలో ఉంటూ బీజేపీ కోసం పనిచేస్తున్న రేవంత్. రేవంతేనా రాహుల్ వ్యాఖ్యల వెనుక మర్మమేంటి? నేను ఇప్పటిదాకా చెప్పలే స్టోరీ ఇదేనండి, నేను ఇప్పటిదాకా చెప్పిన స్టోరీ అదే. ఇక ఇప్పటిదాకా చూసిలు కదా రైతులకు సంబంధించిన వేదన ఎట్లున్నది, ఏం కథ అనేది మనం చూసినాం కదా. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ సమస్యలకు సంబంధించి పూర్తి స్థాయిలో కనబడుతున్న విషయాన్ని. కానీ నేను ఒక్కటి చెప్తా, ఒక్క మాట మాత్రం చాలా క్లారిటీగా చెప్తా. ఏమని చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నేను చాలా క్లారిటీగా చెప్పే విషయం ఏంటంటే, ఇక్కడ మీకు YRTV Telugu news channel కనబడుతుందండి. ఇది ఫేక్ వ్యూవర్షిప్ కాదు, అట్లానే ఇది కాదు, అందరిలా వేల వేలు పోతుందని నెలకు లక్షలు ఖర్చు పెట్టేది కాదు. ఈ వైఆర్టీవీని ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇక్కడ లైక్ చేయండి, బెంట బెల్లు బటన్ ఉంటుంది, దాన్ని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ప్రజల పక్షాన ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన కోసం ఏర్పడిన ఈ YRtv ఖచ్చితంగా ప్రజల వైపే నిల్చుంటది. అప్పుడు నిలబడింది కాంగ్రెస్ పార్టీ, అప్పుడు బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నించింది వైఆర్ వైఆర్టీవీకి సంబంధించి. ఇందులో వీడియోలని డిలీట్ చేయలే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తారు, రేపు ఇంకో ప్రభుత్వం వచ్చినా ప్రశ్నిస్తారు. ప్రజల వైపు నిలబడడం నా తత్వం, ప్రజల వైపు పోరాటం చేయడం నాకున్న లక్ష్యం, గుర్తుపెట్టుకోరి. ఎందుకంటే ఈ దొంగలు దొరికి, అడ్డంగా దొరికి నా దగ్గర వీడియోలు ఉన్నాయి కానీ చాలా మంది ఆపుతున్నారు. ఎందుకు అంటే ఒక మానవతమైన కోణంలో ఆలోచిస్తున్నాం మేము ఇప్పటికీ కూడా. నేను చెప్తున్నా కదా, ఎందుకు అంటే వ్యక్తిగత జీవితాలు ఇతరత్ర కానీ ఎక్కడ కూడా కనబడని.